రైట్, ఇక అదేవిధంగా ఈ యొక్క దాని మీద కూడా రకరకాల నేతలు, అదేవిధంగా పార్టీల నేతలు, ఇటు ఐఏఎస్ కోచ్లు, ఆ దివ్యాంగుల కార్మికుల ఫెడరేషన్ వాళ్ళు కూడా, దివ్యాంగుల బలోపేతానికి కృషి చేస్తున్న సంఘాలు అందరూ కూడా స్పందిస్తూ ఉదయం నుంచి కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ప్రెస్ల ముందు కూడా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. వాళ్ళకున్న సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా కూడా వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు లేటెస్ట్గా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. ఇప్పుడు harish rao కూడా దీని మీద స్పందించినట్లు కూడా తెలుస్తూ ఉంది. స్మిత వ్యాఖ్యలు కూడా సరికాదంటూ కూడా harish rao మాట్లాడుతున్నారు. సో దివ్యాంగులపై smita sabharwal చేసిన వ్యాఖ్యలు సరికాదని మాజీ మంత్రి harish rao అన్నారు. ఇక మీడియాతో చిట్చాట్లు ఆయన వ్యాఖ్యలు చేశారు. ఇక మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి రేషన్ కార్డు, పీఎం కిసాన్ నిబంధన అమలు చేస్తుందని ఆరోపించారు. ఇక కేంద్రం నుంచి వచ్చిన నిధులు విడుదలకు చేయకుండా గ్రామ పంచాయతీల పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తుందంటూ దుయ్యబట్టారు. ప్రతిపక్షం ఇస్తున్న సూచనలు పాటించాలంటూ చెప్పారు. సో ఇదంతా మ్యాటర్ చూస్తున్నట్లయితే ఎక్కువగా దివ్యాంగులపై smita sabharwal చేయడం పూర్తిగా సరికాదంటూ కూడా ఆయన ఒక మాటలు అయితే తేల్చి చెప్పిన వైనాన్ని కూడా మనందరం చూస్తున్నాను. సో ఈ విధంగా మాజీ మంత్రి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో నేతలు, అదేవిధంగా కొంతమంది కాంగ్రెస్ల వాళ్ళు, ఇక మనం ఇందాకలు అనుకున్న బాలలత, అదేవిధంగా సంఘాల దివ్యాంగుల సంఘాల నాయకులందరూ కూడా వరుసగా దీని మీద అయితే స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూద్దాం ఇక దీన్ని ఏ విధంగా దారి తీయబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆమె అయితే సరిదిద్దుకున్నారు. ఖచ్చితంగా దివ్యాంగులకి తన మనసులో అయితే స్థానం ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళ పట్ల నేను గౌరవంగానే ఉంటానంటూ ఆమె అయితే చెప్పుకుంటున్నారు. కానీ ఈ వ్యాఖ్యలు అయితే ఉపసంహరించుకోవట్లేదు. చూద్దాం ఇక దేశవ్యాప్తంగా ఇది ఏ రకమైన చర్చకు దారితీస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Stay with us.